Pathapatnam నియోజకవర్గ కేంద్రంలో క్రీడల పండుగ వాతావరణం నెలకొంది. 69వ AndhraPradesh అంతర్జిల్లా పాఠశాల క్రీడల్లో విజేతలకు బహుమతులు అందజేస్తూ ఎమ్మెల్యే శ్రీ MavidiGovindarao గారు ఎన్జీఆర్ విద్యార్థులకు ప్రేరణ ఇచ్చారు. గిరిజన సామాజిక భవనం ఆవరణంలో జరిగిన ఈ కార్యక్రమంలో సాఫ్ట్ టెన్నిస్ ఛాంపియన్షిప్ అండర్ 14, 17, 19 బాయ్స్, గర్ల్స్ పోటీలు విజయవంతంగా ముగిశాయి. ఈ సందర్భంగా జరిగిన బహుమతి ప్రదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే విజేతలకు ట్రోఫీలు, సర్టిఫికేట్లు మరియు ప్రైజ్ మనీ అందజేశారు. తన ప్రసంగంలో ఎమ్మెల్యే ఎన్జీఆర్ మాట్లాడుతూ, క్రీడలు కేవలం గెలుపు కోసం కాదు, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, సమన్వయం పెంపొందించుకోవడానికి కూడా అవి అవసరం. మన విద్యార్థులు రాష్ట్ర స్థాయిని దాటి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోనూ ప్రతిభ చాటాలని నా ఆకాంక్ష అని పేర్కొన్నారు. అలాగే యువ క్రీడాకారులు తమ లక్ష్యాలను సాధించేందుకు కృషి చేయాలని, ప్రభుత్వం క్రీడా ప్రోత్సాహానికి అన్ని విధాల సహకరిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, ఐటీడీఏ ప్రతినిధులు, ఉపాధ్యాయులు, క్రీడా సంఘ ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.